చిన్నారి సాకేత్ పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు. వెల్దుర్తి why K P కార్యాలయంలో సి సి చాముండేశ్వరి గారి కుమారుడు చిన్నారి సాకేత్ పుట్టినరోజు సందర్భంగా గ్రామంలో పలు సేవా కార్యక్రమాలు చేశారు. నిరుపేదలకు బియ్యము, నిత్యవసర సరుకులు పంపిణీ చేశారు. వడ్డె వీధిలోని నిరుపేద వృద్ధులకు మరియు అదేవిధంగా స్థానిక నారాయణ రెడ్డి నగర్లో ఉన్న అత్యంత నిరుపేద పిల్లలకు బిస్కెట్లు, మిఠాయిలు పంపిణీ చేశారు. అక్కడ ఉన్న నిరుపేద కుటుంబాలకు నిత్యవసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్స్ సేవా అధ్యక్షులు హరిసింహ నాయుడు మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో చాముండేశ్వరి కుటుంబీకులు మరియు హెల్పింగ్ హ్యాండ్స్ సేవా సంస్థ అధ్యక్షులు హరిసింహ నాయుడు, సీనియర్ సిటిజన్ నాగప్ప.
Saketh, happy birthday to you.
Thank you thank you.
ఈరోజు మన చాముండేశ్వరి మేడం గారి కుమారుడు సాకేత్ పుట్టినరోజు సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మన ఈ నిరుపేద గుడిసెల దగ్గరికి వచ్చి ఈ నిరుపేద పిల్లలకు బిస్కెట్స్, ఆ కుటుంబాలకు బియ్యము, బ్యాళ్ళు ఇట్లాంటివన్నీ ఇవ్వడం జరిగింది. మీరు కూడా సాకేత్ మాదిరి పుట్టినరోజును చేసుకోండి. ఎందుకంటే కేకులని, పార్టీలని అనవసరమైన ఖర్చులు చేయకుండా ఎంతో ఉన్నత భావాలతో ఇటువంటి నిరుపేదలకు వాళ్ళకు ఆహారము, బిస్కెట్లు ఇవ్వడం ద్వారా ఆ పిల్లల ముఖాల్లో సంతోషం చూస్తున్నారు. ఈ విధమైనటువంటి పుట్టినరోజులు ఈ విధంగా చేసుకోండి అని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాం. Happy birthday to you Saketh.
Thank you sir. అందరికీ నమస్కారాలు. నేను ప్రతి సంవత్సరము మా బాబు పుట్టినరోజు వేడుకలు నేను ఘనంగా ఎక్కువ చేయడం లేదు. కానీ అందులో ఎవరికైనా కానీ ఒక కొంతమంది పేదవాళ్ళు ఎవరైనా ఉంటే గిన వాళ్ళ వారికి ఒక బియ్యము, బ్యాళ్ళు అవి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ప్రతి సంవత్సరము. ఇవే కాకుండా కొన్ని ఆగమ పాఠశాలలు కానీ అలాంటి ఎక్కడైనా కానీ వాళ్ళకి ప్లేట్లు కానీ గ్లాసులు కానీ అట్లా ఇవ్వడం కూడా జరుగుతుంది. కానీ మనము ఇది పిల్లలకు నేర్పి నేర్పిస్తున్నాం. ఇది రాబోయే తరానికి వీళ్ళకు ఒక ముందు ముందు బాట కావాలని చెప్పేసి మేము ఈ విధంగా చేస్తున్నాము. కానీ మనం ఎంతసేపు ఉన్నా మన వరకు ఏదో కార్యక్రమాలు చేసుకొని ఆ కేకులు కట్ చేసుకొని ఆ వల్ల కాకుండా ఒక మంచి ఒక మంచి ఉద్దేశంతో రేపొద్దున పిల్లలు కూడా ఇదే విధంగా నేర్చుకొని వాళ్ళు అదే బాటలోనే నడుస్తారని మేము మా పిల్లలకి నేర్పిస్తున్నాము. ప్రతి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఎవరికైనా సరే ఇంకా ఇంకా సహాయ సహకారాలు అందిస్తాము. ఆ దేవుడు దయ చూస్తే ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని ఇంకా సహాయ సహకార కార్యక్రమాలు చేయాలని నేను అనుకుంటున్నాను. ఇంతటితో నా ముగిస్తున్నాను.